srikalahasti లో ఒక విఐపి హౌస్కి మనము siren cameras పెట్టడం జరిగింది. ఆ వీడియో సంబంధించిన లింక్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో మన యూట్యూబ్ ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి, బ్రదర్ మా ఫ్యాక్టరీకి కెమెరాస్ పెట్టాలని చెప్పారు. అదేవిధంగా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయింది. మేమైతే మెటీరియల్ అన్ని ఎవ్రీథింగ్ ప్యాక్ చేసుకున్నాము. ప్యాక్ చేసుకుని నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా ఫ్యామిలీ అంతా వచ్చారనమాట. సో రైల్వే స్టేషన్కి, కాళహస్తి రైల్వే స్టేషన్కి ట్రైన్ అయితే కూర్చొని వేసినాను ట్రైన్లో. సో మెటీరియల్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకుని కూర్చొని వేసినాను. అండ్ సో మెయిన్ విషయం ఏంటంటే కాళహస్తి నుంచి హైదరాబాద్ పోయి కెమెరాలు చేయడం అనేది చాలా స్పెషల్గా ఉంది. బండి అయితే బయలుదేరిపోయింది. So early morning so seven థర్టీకి మనము సికింద్రాబాద్కి మనం రీచ్ అయిపోయామండి. సో రీచ్ అయిపోయాము. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే అసలు మంచు చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ చెప్పాలంటే. సో వచ్చి దిగేసినాము. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడెప్పుడు హైదరాబాద్ చూద్దామా అనేసి బిర్యానీ తిందామా అనేసి మా వాడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. అండ్ మెటీరియల్ అయితే తీసుకెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసాము. యాక్చువల్గా టిఫిన్ అయితే టిఫిన్ విషయానికి వస్తే మాత్రము చాలా బాగుంది. సో మెత్తగా ఉన్న ఇడ్లీస్, కానీ కారంగా ఉంది, చాలా కారంగా ఉంది. సాంబార్ అయితే ఇక్కడ ఉండదు. అది వెహికల్ అయితే మాకు పంపించారు. ఆ వెహికల్ అయితే మేము బయలుదేరిపోయాము. బయలుదేరిపోయేసి పోయేటప్పుడు చూడాలి, ఇది అమెరికానా లేకపోతే హైదరాబాదా లేకపోతే ఇంకేమైనా అనిపించిందండి. ఏం కంపెనీసు, ఎలా ఉన్నాయి కంపెనీసు, ఎంత పెద్ద బిల్డింగ్సు, అసలు కళ్ళు చాలా నాకు అలా ఉన్నాయి. అసలు హైదరాబాదు చూడాల్సిన ప్లేస్ అండి, నెంబర్ వన్ మన అసలు ఎక్సలెంట్ చెప్పాలంటే చాలా బాగుంది ప్లేసెస్ మాత్రం. కానీ అండ్ ఈ కంపెనీస్ మధ్య ఒక బ్రిడ్జి వస్తుందండి. ఆ బ్రిడ్జి దగ్గర నుంచి నిలబడి చూడాలి, మెట్రో అనమాట అది. చాలా బాగుంది. సో ఎక్సలెంట్గా ఉంది. సో ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. ఇంకా మనము లంచ్ చేసి వెళ్దామనేది డిసైడ్ అయిపోయాము. సో ప్యారడైజ్ బిర్యానీ చాలా హైలైట్గా ఉంది, హైదరాబాద్ ఫేమస్, చాలా బాగుంది. అట్ the same time అయితే మేమైతే <clears throat> తినేసి బయలుదేరిపోయాము. అండ్ లొకేషన్కి వచ్చేసాము. లొకేషన్కి వచ్చిన తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్నాము, మెటీరియల్స్ ఏమైనా మిస్ అయినాయా ఎక్కడైనా అనేసి. టీవీ అయితే వాళ్ళు తెచ్చుకున్నారు, మమ్మల్ని తెమ్మన్నారు, మేము తేమని చెప్పామన్నమాట. సో ఎందుకంటే టీవీ బ్రేక్ అయిపోతుందని టీవీ మేము హ్యాండిల్ చేయలేమని చెప్పాము. టీవీ దగ్గర కొనుక్కున్నారు. సో ఇదేనండి నేను చేయాల్సిన ప్లేస్, వర్క్ ప్లేస్ అనమాట. ఇదే ఫ్యాక్టరీ, వెనకాల ఇంకో ఫ్యాక్టరీ ఉంది. సో ఇది వచ్చి బోర్వెల్ సంబంధించినది ఈ ఫ్యాక్టరీ. మాడిఫై చేసి ఇక్కడే బయట దేశాలు పంపిస్తారనమాట. లొకేషన్ అయితే ఇది వచ్చేసి పెద్ద అంబర్పేట అవుట్కట్స్ అనమాట. సో రింగ్ రోడ్ వస్తుందన్నమాట. సో దీనికి వచ్చేసి three siren cameras, remaining bullet cameras, five megapixel I P cameras అండి. సో ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్ చూసినట్లయితే సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. దీనికి సంబంధించిన టోటల్ వీడియో వచ్చి నా యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి. And don't skip my video.
Subhash అన్న ఆర్డర్ ఇచ్చారు, సో రావడం జరిగింది. ఆయన ఓకే, లొకేషన్కి అయితే వచ్చేసాము. సో దీనికి సంబంధించిన ఇదే బిల్డింగ్ యాక్చువల్గా. సో దీనికి సంబంధించిన వీడియోస్, విజువల్స్ నెక్స్ట్ వీడియోని అప్లోడ్ చేస్తాను. Thank you very much.